శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రమణ లీల ఆశ్రమ లీలాఖండము తృతీయ ప్రకరణము 34వ అధ్యాయము గ్రంథావళి. మహర్షి శ్రీ రమణాశ్రమంలో నివసించటం మొదలుపెట్టిన తరువాత స్వామికి శిష్యులు విపరీతంగా పెరగసాగారు. అందరూ ఆయనతో సంభాషించి ఉపదేశం పొందుట అసాధ్యం కనుక గ్రంథరచన అవసరమైంది. కొండ దిగేటప్పటికీ స్వామికి భాషా పరిచయం దృఢమైంది. తెలుగు, తమిళం, మలయాళం, సంస్కృతాలలో రచన చేయగలిగిన సామర్థ్యం ఆయనకు వచ్చింది. స్వామి వాక్కులను వేరెవరో అనువదించటం కన్నా ఎవరి ద్వారా ఈ విజ్ఞాన ధార ప్రకటమైందో ఆయన ద్వారా గ్రంథరచన జరిగితే బాగుంటుందని అందరి అభిప్రాయం. ఇంకొక కారణం ఏమిటంటే స్వామి అభిప్రాయాలు ఇంతకు ముందు పద్య రూపంలో ఉన్నాయి. దానిని ఇప్పుడు సిద్ధాంత రూపంలో రూపొందించటం అవసరమైంది. వీరి సిద్ధాంతం గురించి దర్శన వాంగ్మయంలో, వేదాంత గ్రంథాలలో మనకున్న సందేహాల గురించి వీరి అభిప్రాయాలను తెలుసుకోవాలనుకునేవారు చాలామంది ఉన్నారు. కొన్ని వాదాలను ఖండించి అద్వైత మార్గమునకు గట్టి పునాదులు నిర్మించవలసి వచ్చింది. రమణ గీత ఉపాసకులకు, జిజ్ఞాసులకు కల్పతరువు. సాధనా మార్గాన్ని కోరేవారికి సంశయాలు తీరినా అక్కడక్కడ మాత్రమే కొన్ని దార్శనిక విషయాలను ఖండించారు. కాలక్రమంలో కొన్ని విషయాలను ఖండించవలసిన అవసరం ఏర్పడింది. మహర్షి రచించిన గీతములు సిద్ధాంత గ్రంథములు మరియు చక్కటి మార్గదర్శకములు. తమిళ గ్రంథములు. అరుణాచల మహత్యము. అరుణాచల స్థల పురాణము అతి విస్తృతము కావున అది అందరికీ అందుబాటులో ఉండదు. స్వామి క్షేత్ర మహత్యమును అభివర్ణించే సంస్కృత శ్లోకాలను వీరి ఏరి వాటికి తమిళ అనువాదం చేశారు. అదే అరుణాచల మహత్యము. సర్వజ్ఞానోత్తరము. ఇది ఒక శైవ ఆగమము. దీనిలో జ్ఞానపరమైన ఆత్మసాక్షాత్కార ప్రకరణమును స్వామి తమిళ పద్య రూపంలో అనువదించారు. దీనిని దేవికాలోత్తరమునకు ఉత్తర తర్వాతి భాగంగా భావించవచ్చు. ప్రణవానందుల కోరికపై ఈ ప్రకటమునకు వెంకటనారాయణ కవిగారు తెలుగులో పద్య రూపంలో రచించారు. ఆత్మవిద్యా కీర్తన. ఆత్మవిచార మార్గము అతి కష్టమని కొందరి అభిప్రాయము. అది సరికాదనే వారిలో మహాకవి మురుగనార్ ఒకరు. మురుగనార్ రమణునికి అర్పించిన మనసు కలవాడు. రమణ సన్నిధిమురై అనే తమిళ గీతములను రచించారు. అది అత్యుత్తమైనది మరియు మహాపండితుల చేత మెప్పు పొందినది. ఆయన ఒకనాడు స్వామి సన్నిధిలో ఒక కాగితం ఉంచారు. అయ్యే అతి సులభం ఆన్మా ఆత్మ విద్యై అయ్యే అతి సులభం అని గోపాలకృష్ణ భారతీ కీర్తనకు అనుకరణంగా వ్రాసిన పల్లవి ఆ కాగితంలో ఉంది. చరణములు వారికి స్ఫురించలేదు. స్వామి ఆ కీర్తనను పూరించారు. ఉపదేశ సారము.
మురుగనారుకు రమణుడంటే సాక్షాత్తు శివుడు. ఆయన అనేక స్తోత్రాలను రచించారు. అందులో ఒకదాని ఇతివృత్తం దారుకావనంలో శివుని వైభవం. ఇందులో శివుడు దారుకావనంలో తాపసులకు తత్వోపదేశం చేసిన వృత్తాంతం. మురుగనార్ మహర్షి తత్వమును శివుడు చేసిన ఉపదేశంగా రచించాలని తలచి తాను ఈశ్వరలీలా వర్ణనము 75 పద్యాలలో వ్రాసి మిగిలిన 30 పద్యాలను ఉపదేశ వాక్యాలుగా మహర్షి వ్రాయమని కోరారు. తమిళనాడు రాష్ట్రంలో ప్రాచీన కాలము నుండి ఒక గ్రామీణ నృత్యం కలదు. ఆ నర్తన సరళికి ఉందీపర అని పేరు. దీనికి ఒక ఛందస్సు గతి తమిళ సాహిత్యంలో నిర్ణయించారు. ఈ ఛందస్సును అవలంబించి ఈ గీతం వ్రాశారు. దీనిని తమిళంలో ఉపదేశ ఉందియార్ అని పేరు. ఈ గీతం తెలుగులో ఉన్న తుమ్మెద పదముల వంటిది. ఉపమానములతో కూడిన రచన సామాన్యులకు అర్థమవుతుంది. దర్శన శాస్త్ర పండితులకు సిద్ధాంతముల మీదే మక్కువ. కావున మహర్షి ఇందులో సిద్ధాంత వాక్యాలను మాలగా ఛందస్సులో ఇమిడ్చారు. ఇందులో శరీరం లేక కర్మ, జడం, కర్త ఈశ్వరుడు, ఫలప్రదాత అంటూ పూర్వమీమాంసాలను ఖండించి క్రమంగా కర్మభక్తి, యోగ జ్ఞాన మార్గాలను మదించి శోధించి ఏరిన సూత్రాలు అనే రత్నములతో అద్వైత వర్ణములను రచించారు. ఈ సూత్రాలను స్వామి తామే సంస్కృతములో ఉపదేశ సారం పేరుతో రచించారు. చూసి పంపండి అని చూత గుహలో ఉన్న గణపతి మునికి పంపగా వారు ఆ సూత్రాల కూర్పుకు, రచనా శైలికి ఆశ్చర్యపడి తమ దగ్గరకు వచ్చిన సంస్కృత పండితులతో ఇటువంటి ఒక శ్లోకాన్నైనా మనం వ్రాయగలమా? దీనిని వ్యాఖ్యానించుటకైనా ఎవరికీ శక్తి లేదు. కానీ మనం పండితులమని సంతోషిస్తామన్నారు. మరుసటి చంద్రగ్రహణ సమయంలో గణపతి శాస్త్రి దానికి సంస్కృతంలో లఘుటీకకు 2.5 గంటల్లో రచించారు. అది తమిళంలోకి అనువదించబడింది. ఇది సంస్కృతంలోనూ తమిళంలోనూ ఉంది. కావున యోగి రామయ్య గారు తెలుగువారి ఉపయోగార్థం తెలుగులో రచించమని కోరగా స్వామి తెలుగులో ద్విపదగా ఉపదేశ సారమును రచించారు. గుణపతుల సహాయంతో ప్రణవానందులు దీనికి తెలుగు టీకను రచించారు. ఆ తర్వాత స్వామి మలయాళంలో దీనిని రచించారు. ఉళ్ళుద నార్పదు. అప్పుడప్పుడు తత్వ విషయాలను గురించి మురుగనార్ మహర్షిని ప్రశ్నించేవారు. వారు తమిళ పద్య రూపంలో సమాధానాలను ఇచ్చేవారు. ఇవి 40 నర్పదు అయినవి. అప్పుడు మురుగనార్, గణపతి మునీంద్రులు ఇద్దరూ కలిసి వీటిని ఒక క్రమ ప్రకారం ఏర్పరిచినారు. ఉన్న వస్తువును గురించి 40 పద్యాలు రచించినందున తమిళంలో ఉళ్ళదు నార్పదు అని పేరు పెట్టారు. అప్పుడప్పుడు స్వామి మురుగనార్కు ఇతరులకు ఇతర భాషల్లో గల శ్లోకాలు చెప్పి వాటికి సమాధానాలు ఇచ్చారు. వాటిని స్వామి తమిళంలో కూడా అనువాదం చేశారు. ఇటువంటి శ్లోకాలు కొన్ని ఉన్నాయి. తర్వాత స్వామి తాము వ్రాసిన 12 పద్యాలను చేర్చి వాటిని 40 పద్యాలుగా వ్రాశారు.
కృష్ణ భిక్షు ప్రార్థించగా వాటిని కూడా అసలు గ్రంథంతో పాటు చేర్చారు. ఈ 40 పద్యాలు ఉళ్ళదు నార్పదుకు అనుబంధంగా ఉన్నాయి. వీటిని తెలుగులో సూక్తి సుధగా ప్రచురించారు. రామయోగి ప్రార్థనపై స్వామి ఈ గ్రంథాన్ని తెలుగులో ఉన్నది నలుబది అను పేరుతో వచనానువాదం చేశారు. వాటిని పద్యములుగా ఇతరులు ఎందరో రచించారు. ఈ గ్రంథం గంభీరమైన అర్థాలతో కూడుకుని ఉన్నది. ఇది జ్ఞాన దర్శనమని చెప్పవచ్చు. అద్వైత మతాన్ని ఖండించే ఆక్షేపణలన్నింటికీ దీనిలో సమాధానం కలదు. ఉపమానాలు మనసులో నాటుకునేలాగా ఉన్నాయి. రచన అతి సరళము. ఈ గ్రంథంలో అనుబంధమును విడిచిపెట్టి గణపతులు సంస్కృతంలో సద్దర్శనం అనే పేరుతో వ్రాశారు. దీనికి గణపతి శిష్యులు అయిన కపాలి శాస్త్రి సంస్కృతంలో భాష్యం వ్రాశారు. వారే దీనిని ఆంగ్లంలో అనువదించారు. తమకు మహర్షికి జరిగిన సంభాషణకు ఈ గ్రంథానికి పీఠికగా వ్రాశారు. స్వామి రచించిన ఒక సంస్కృత శ్లోకం కలదు. దేహం నాహం కోహం సోహం అనే పదాలతో మొదలైన 4 చరణాల శ్లోకం ఇది. ఈ రచన గణపతి శాస్త్రి అభ్యర్థించగా స్వామి వ్రాశారు. ఇటువంటి స్వీయ రచనలకు అనువాదాలే కాకుండా భక్తజనం ప్రతిరోజు మననం చేసుకోవటానికి అనువుగా ప్రసిద్ధమైన గ్రంథాల నుండి శ్లోకాలను తీసుకుని అవసరమైన వాటిని తమిళంలో అనువదించారు. మొదట రచించినది తాయుమానవర్ అనే తమిళ సాధువు రచించిన గ్రంథం నుండి మిగతావి వివేక చూడామణి, శివానందలహరి, యోగా వాసిష్ట, భగవద్గీతముల నుండి శివానందలహరిలో ముఖ్యమైనవి తెలుపమని కోరగా స్వామి ఒక శ్లోకం రచించారు. అంభక్ జనఘటో వక్షః నరగుహోఘభీవటుః ఆద్యా దశ శివానందలహరి శ్లోక సూచిక. సుబ్బరామయ్య గారి అభ్యర్థన వలన భగవద్గీత నుండి ముఖ్యమైన 42 శ్లోకాలను తమ సిద్ధాంతానికి అనుగుణంగా రచించారు. సారోయ మిహ సారస్య గీతాయః సువిరాజతే సంగ్రోహితి భగవత రమణేన మహర్షిణా. ఆయా సమయాలలో స్వామి ఆయా భాషా గ్రంథాల నుండి శ్లోకాలను గ్రహించి వాటికి అనువాదం చేయటం కూడా కలదు. అటువంటివి వాటినెన్నో సూక్తి సుధలో చేర్చారు. వాటిలో కొన్ని: ఐంద్రజాలికర్తాపి భ్రాంతాన్ భ్రమయతి స్వయం అభ్రాంత ఏవ సిద్ధిస్తు స్వభ్రాంతో భ్రమయత్యహో. ఇంద్రజాలీకుడు తాను చేసే ఇంద్రజాలం వలన తాను భ్రమ చెందకుండా ఇతరులను భ్రమపెట్టును. కానీ సిద్ధుడు తాను చేసే సిద్ధులకు తాను భ్రమపడుతూ ఇతరులను భ్రమింపచేస్తాడు. అంటే సిద్ధుడు మోహంలో పడుతాడని భావము. అజీర్ణే భేషజం వారి జీర్ణే వారి బలప్రదం భోజనాంతే మృతం వారి భోజనాదౌ విషం స్మృతం. ఏలా నాగర సంయుక్తం కించిల్వణ మిశ్రితం జంబీర రస సంయుక్తం త్రకం స్రకస్య దుర్లభం. నీరు మందు లాంటిది. జీర్ణం సరిగా కాని వారికి జీర్ణ సమయంలో అది బలం. ఆహారానికి ముందు జలం విషంతో సమానం. ఆహారానికి ముందు జలం విషంతో సమానం. ఆహారానికి తర్వాత అమృతంతో సమానం. ఏలకులు, సొంటి, ఉప్పు, నిమ్మపండు రసం ఇవన్నీ కలిగిన మజ్జిగ దొరకటం మహేంద్రునికి కూడా దుర్లభం అంటారు. దొరికిన దానితో తృప్తిపడు అని భావం. చాటువులు, సూక్తులు. 1. 1912 వినాయక చవితి స్వామి విరూపాక్ష గుహలో ఉన్నప్పుడు కుమ్మరి ఒకడు ఆ రోజు వినాయకుడిని మొదటి ప్రతిమను సమర్పించాడు. దానిని విరూపాక్ష గుహ వెలుపలికి గోడ గూటిలో ఉంచారు. ఈశ్వరస్వామి అందరూ వినాయకునిపై పద్యాలు చెప్పాలని చెప్పి తామొక పద్యం చెప్పారు. అప్పుడు స్వామి చెప్పిన పద్యానికి అనువాదం. పిళ్ళయ్యా పెట్రవనై పిచ్చాండి యాక్కియొంగం పిళ్ళయ్యా పేర్వయిట్రై పేణినీర్ పిళ్ళయ్యాన్ కన్నెంజో మాడత్తు పిళ్ళయ్యరే కణ్పారున్ పిన్వందాన్ తన్నై నీర్ పెట్రు. నిన్ను బిడ్డగా కన్నవానిని బిచ్చగానిగా చేశావు. అంతటా బిడ్డడై పెద్ద పొట్టను పెంచుకున్నావు. నేను కూడా బిడ్డనే. ఒక గూటిలో వినాయకుడా, తరువాత వచ్చిన దానిని పొందియు నీది రాతి గుండెయా కటాక్షించుము. 2. 1914-15 సంవత్సరాలలో అమృతనాథ యతీంద్రుడు ఒక కాగితం మీద ఒక పాటకు అర్థం వ్రాశారని దాని భావం. అరుణాచల గుహలో కరుణకు మారుపేరైన ఈ రమణుడు ఎవరు? వరరుచియా, శివగురువా, హరియా, యతీంద్రుడా? గురుమహిమను తెలుసుకోవాలని కోరికగా ఉంది. గుహలో స్వామి దగ్గర ఆ కాగితాన్ని ఉంచి ఆయన ఎక్కడికో వెళ్లారు. ఆయన వచ్చేటప్పటికీ స్వామి ఈ రకంగా సమాధానం ఇచ్చారు. హరి మొదలు అన్ని జీవుల హృదయంలో ఎరుకుగా క్రీడించు పరమాత్మయే అరుణాచల రమణుడు. భక్తి వలన కరిగిన మనస్సు హృదయం చేరి జ్ఞాననేత్రం తెరిచి సత్యం దర్శిస్తే ఆ విషయం నీకు బట్టబయలగును. 3. 1931 చిత్రా పౌర్ణమి రోజు సోమసుందరం స్వామి అన్వయర్ రచించిన పాటను పాడాడు. ఓ కడుపా, ఒక రోజు కూడా తినుట మానవు. పోనీ 2 రోజులకొకసారి అయినా తింటావేమో అంటే అలా కూడా చెయ్యవు. నా కష్టం చూడవు. నీతో వేగుట కష్టం అని జీవుడు పలికాడు. దానికి బదులుగా స్వామి వ్రాసిన తమిళ పద్య భావం. ఓ జీవా, నా కొంచెం కూడా విశ్రాంతిని ఇవ్వవు. అది ఇది అంటూ ఏవేవో నాలో పడవేస్తూ ఉంటావు. నా కష్టం నీవెరుగవు. నీతో ఉండుట కష్టం అని కడుపు బదులు పలికింది.
4. శివరాత్రి గురించి. తొలి యరుణాచలలింగము కలిగెను ధనువులవలే నార్ద్ర ఘనలింగమునన్ వెలువడు శివుని హరిసురులు గొలిచిన దినమే శివరాత్రి కుంభపు నెలనౌ. శ్రీ రమణాశ్రమ గ్రంథమాల రమణుల గ్రంథాలను ప్రచురించుటకు పై పేరుతో ఒక ప్రచురణ శాఖ ఏర్పడింది. స్వామి గ్రంథాలన్నింటినీ తమిళంలో ప్రచురించారు. మలయాళంలో వారే కొన్నింటిని అనువదించి ప్రచురించారు. తెలుగులో చాలా వరకు అనువాదాలు కలవు. తమిళంలో మురుగనార్ ప్రచురణకు సహాయపడేవారు. తెలుగు ప్రచురణలకు ప్రణవానంద స్వామి, వారి శిష్యులైన వెంకటనారాయణ శాస్త్రి గారు, గిద్దలూరు నరసింహారావు గారు రమణుల వాణికి సహాయకారులు. ఆంగ్లంలో సెల్ఫ్ రియలైజేషన్, తమిళంలో శ్రీరమణ విజయం, తెలుగులో శ్రీరమణ లీల, హిందీలో శ్రీరమణ చరితామృతం అనే పేర్లతో స్వామి జీవిత చరిత్రలు వెలువడ్డాయి. తెలుగులో బి లక్ష్మమ్మ గారు శ్రీరమణ విజయం అనే గ్రంథాన్ని రచించారు. గుజరాతీ, మరాఠీ, బెంగాలీ, కన్నడ, హిందీ భాషలలో కూడా రమణీయ వాంగ్మయం వెలువడింది. సంస్కృతంలో శ్రీరమణ గీత, సద్దర్శన, సద్దర్శన భాష్యాలు ముఖ్యమైనవి. స్వామిని కీర్తించు చత్వారింశత్ విభక్త్యాష్టకములు కాకుండా జగదీశ్వర శాస్త్రి గారు ఎన్నో గీతములను రచించారు. జై రమణ, జై సాయి మాస్టర్.